ఒకానొక సందర్భంలో పార్వతీదేవి శివుడితో కైలాసంలో ఉంది. శివుడు తపస్సులో లీనమై లోకాల సంక్షేమం గురించి ఆలోచిస్తుంటాడు. ఆయన శ్మశానంలో నివసించడం, శరీరానికి భస్మం పూసుకోవడం, మెడలో పాములను ధరించడం వంటివి పార్వతీదేవికి ఆశ్చర్యం కలిగించాయి. ఆమె శివుడిని కేవలం తన భర్తగా మాత్రమే కాకుండా ఈ జగత్తుకు గురువుగా, పరమాత్మగా భావిస్తుంది. ఆమె చాలా వినయంగా, భక్తితో, ప్రేమతో కూడిన స్వరంతో శివుడిని ఇలా అడిగింది: స్వామి, మీరు ఈ విశ్వానికే అధిపతి. మీరు కైలాసంలో అందమైన పర్వతాలపై రమణీయమైన ప్రకృతిలో నివసించవచ్చు. కానీ మీరు లోకమంతా భయంకరమైనదిగా భావించే శ్మశానంలో ఎందుకు ఉంటారు? మీ శరీరంపై అందమైన వస్త్రాలు, ఆభరణాలు ధరించకుండా దహనం చేసిన బూడిదను ఎందుకు పూసుకుంటారు అని అడిగింది. ఈ ప్రశ్నలో ఆమె కుతూహలం, భక్తి మరియు ఈ లీల వెనుక ఉన్న లోతైన సత్యాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాస స్పష్టంగా కనిపిస్తాయి. ఆమె ఈ ప్రశ్నను కేవలం తన కోసమే కాకుండా సత్యం తెలుసుకోవాలని తపించే సమస్త మానవాళి తరపున అడిగింది. శివుడు ఆమె ప్రశ్నను విని చిరునవ్వుతో ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ పార్వతీ, నీవు అడిగిన ప్రశ్న ఎంత లోతైనదో నీకే తెలియదు. ఇది కేవలం ఒక ప్రదేశం గురించిన ప్రశ్న కాదు. ఇది జీవితం యొక్క అంతిమ సత్యం గురించిన ప్రశ్న. నేను శ్మశానంలో నివసించడానికి అనేక కారణాలు ఉన్నాయి. అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. శివుడు తన లీలను వివరిస్తూ, సృష్టి, స్థితి, లయం అనే ఈ విశ్వచక్రానికి నేను అధిపతిని. సృష్టికి బ్రహ్మ, స్థితికి విష్ణువు అధిపతులు అయితే ఈ సంసార చక్రానికి ముగింపు పలికేవాడిని నేను. మరణం అనేది జీవన చక్రంలో ఒక అనివార్యమైన భాగం. ఒక జీవి మరణించిన తర్వాత దాని భౌతిక శరీరం పంచభూతాల్లో కలిసిపోతుంది. ఈ ముగింపు స్థలం శ్మశానం. నేను శ్మశానంలో ఉండటం అంటే నేను ఈ మరణం మరియు పునర్జన్మ అనే చక్రాన్ని నియంత్రిస్తున్నానని మరియు ఈ చక్రానికి నేను అతీతుడనని సూచిస్తుంది. మరణం తర్వాత ఆత్మ శాశ్వతమైనదని, అది పరమాత్మతో కలిసిపోవాలని నేను గుర్తు చేస్తున్నాను. ఈ లోకంలో ప్రజలు అందం, సంపద, అధికారం, హోదా మరియు బంధాలను శాశ్వతమైనవిగా భావించి వాటి వెనుక పరుగులు తీస్తారు. ఇవన్నీ కేవలం భౌతికమైన బంధాలు. ఇవి మనిషిని దుఃఖానికి గురి చేస్తాయి. కానీ శ్మశానం ఈ సత్యానికి నిలువుటద్దం. ఇక్కడ ధనిక, పేద, రాజు, బానిస అందరూ సమానమే. వారి భౌతిక శరీరాలు కాలి బూడిదగా మారతాయి. నేను బూడిదను ధరించడం ద్వారా ఈ భౌతిక ప్రపంచం యొక్క అశాశ్వత్వాన్ని చాటుతున్నాను. అసలైన జ్ఞానం, శాంతి కావాలంటే ఈ భౌతిక బంధాలను మరియు కోరికలను త్యజించి వైరాగ్యాన్ని సాధించాలని నేను సూచిస్తున్నాను.
ఒక నిజమైన సన్యాసి లేదా యోగికి భయం, కోరికలు, ద్వేషం ఉండకూడదు. ఈ ప్రపంచంలో ప్రజలు అత్యంత భయంకరంగా భావించే ప్రదేశం శ్మశానం. నేను అక్కడ నివసించడం ద్వారా భయాలన్నింటినీ జయించానని మరియు నన్ను ఏదీ ప్రభావితం చేయదని చూపిస్తున్నాను. నా దగ్గరకు వచ్చే యోగులు, సన్యాసులు భయానికి అతీతంగా ఉండాలని మరియు అంతిమ సత్యం కోసం అన్వేషణను కొనసాగించాలని నేను వారికి నేర్పిస్తున్నాను. నా నివాసం ఒక ప్రదేశం కాదు, అది ఒక తాత్విక స్థితి. ప్రపంచం దృష్టిలో శ్మశానం భయంకరమైనది, అపవిత్రమైనది. కానీ నేను సర్వవ్యాపిని. ఏ ప్రదేశము నా నుండి వేరు కాదు. నేను పవిత్రమైన వాటిలోనూ అపవిత్రమైన వాటిలోనూ ఉంటాను. నేను సర్వత్రా శివం అని గుర్తు చేయటానికే నేను శ్మశానంలో ఉంటాను. మరణం కూడా ఒక శుభకరమైన ముగింపే, ఎందుకంటే అది ఆత్మకు విముక్తిని ఇస్తుంది. నేను శ్మశానంలో ఉండడం వల్ల ఆ ప్రాంతానికి కూడా పవిత్రత వస్తుంది. నేను మరణానికి అధిపతిని, ఆ కారణంగానే నేను మృత్యుంజయుడిని. శివుడు తన వివరణను ముగిస్తూ, పార్వతి, నేను కేవలం ఒక వ్యక్తిని కాదు, నేను సత్యం. నా రూపం కేవలం ఒక భ్రమ మాత్రమే. కానీ నా లీలలు, నేను నివసించే ప్రదేశాలు మరియు నేను ధరించే వస్త్రాలు అన్నీ మానవాళికి జ్ఞానాన్ని బోధించడానికి ఉద్దేశించబడినవి. నేను శ్మశానంలో నివసించడం అనేది జీవితం యొక్క అత్యంత భయంకరమైన సత్యం వెనుక కూడా పరమ శాంతి మరియు ఆత్మజ్ఞానం ఉన్నాయని సూచించడానికి అని చెప్పాడు.